దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ ధారయతాం ధ్రువం.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అయం ముహూర్త శుభముహూర్తోऽస్తు.
తస్సు ముహూర్తో
Congratulations, all the best.
Thank you. Yes,
Tomorrow morning, uh,
yes, sir. Yes, sir. I'll meet up sir. I think half an hour, one hour it will be over. After that, uh, first time take information, then stop right now.
ये అంతరిక్షేభ్యः సర్వేభ్యో నమః.
అంతరిక్షే దివిజేభ్యః
సర్పరాజాయ విద్మహే నాగరాజాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్.
తన్నో సర్పరాజ ప్రచోదయాత్.
సర్వాభీష్టఫలసిద్ధిరస్తు. అంతరిక్షే సర్పేభ్యో నమః.
అంతరిక్షే దివిజేభ్యః సర్పేభ్యో నమః.
శతమానం భవతి శతాయ పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం దీర్ఘమాయో.
సంవత్సరం దీర్ఘమాయుః.
ఒక్క నిమిషం. దీర్ఘాయుషమస్తు. దాజిరా ఉన్నత పదయోగ్యతాసిద్ధిరస్తు. ఇప్పుడు ఓకే.
Okay స్వామి.
Start చేద్దామా?
Okay sir.
అందరికీ నమస్కారం. నా పేరు అదిరాజ్ సింగ్ రాణా. నేను two thousand eighteen batch I P S officer. ఈరోజు నంద్యాల డిస్ట్రిక్ట్ జిల్లా ఎస్పీగా చార్జ్ తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ నా నా పైన నమ్మకం చేసి నాకు ఇంత బాధ్యత ఇవ్వడానికి మన గౌరవంగా సీఎం గారు అండ్ డీజీపీ గారికి I would like to express my thanks. And నేను మీ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి కష్టపడి నంద్యాల జిల్లా ప్రజలకు మంచి పేరు వస్తే పని చేద్దాము. ఇంకా మన ఇప్పుడు first of all priorities will be, first మన ప్రభుత్వం వచ్చినప్పుడు గాంజా పైన చాలా గట్టిగా యాక్షన్ తీసుకున్నాము. ప్రతి జిల్లా నుంచి ఒక యాక్షన్ ప్లాన్ పెట్టేసి ఎట్లా కంట్రోల్ చేయాలి, ముందు ఆ ప్రయారిటీస్ మీద వెళ్తాము. Next, women and child safety.
ముఖ్యంగా మన జరిగిన ఇన్సిడెంట్ పైన కూడా నేను వెంటనే ఏం ఇన్వెస్టిగేషన్ ఏమేమి అయింది, ఏం సర్చ్ ఆపరేషన్ తీసుకున్నారు, అన్నీ వెంటనే రివ్యూ చేసి ఆ ఆ బాధ్యత కూడా తీసుకున్నాము. నెక్స్ట్ పోలీస్ సంబంధి సంబంధి సిబ్బంది గురించి కూడా మన వెల్ఫేర్ గురించి ఆలోచించి వాళ్ళు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, సర్వీస్ మ్యాటర్స్ ఉంటాయి, దాని మీద దాని మీద కూడా మన మొత్తం డిపార్ట్మెంట్ దృష్టి పెట్టేసి సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఇంకా ఇక్కడ ఇలిసిట్ యాక్టివిటీస్ కొంత జరుగుతుంది, వాళ్ళపైన కూడా ఒక వార్నింగ్ అలాగా కూడా ఇస్తాను. మీ ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ అయితే పోలీస్ సిబ్బంది ఉండొచ్చు, వేరే వాళ్ళు ఉండొచ్చు, మన వాళ్ళపైన కూడా చట్ట ప్రకారం కఠిన యాక్షన్ తీసుకుంటాము. ఇంకా మీడియా మిత్రులకి కూడా నేను అదే ఆశిస్తున్నాను, మీ అందరూ మనకి ఇన్ఫర్మేషన్ సంబంధించి ఏదైనా ఉంటే మన నా దృష్టిలో డైరెక్ట్లీ తీసుకురావచ్చు, ఆర్ మన పోలీస్కి రావచ్చు, పిటిషనర్ ఉంటే పిటిషనర్ ఇక్కడ తీసుకురావచ్చు. అండ్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మన సమాచారం మనకి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే ఉంది.